ఆయన మమ్మల్ని ప్రేమించి మా జీవితాలలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన దినం, సమయం, గడియను బట్టి వందనాలు. ఈ పునరుద్ధాన దినమున అనేక మంది బిడ్డలు మిమ్మల్ని స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. మేము కొద్దిమందిగా చేరి మిమ్మల్ని ఆరాధించడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. ఈ సమయంలో మీ వాక్కు ద్వారా మీరు మాతో మాట్లాడండి. పాటల పరిచర్యలో, ప్రార్థనా సమయంలో, ఆరాధనలో మీరు మాకు తోడే ఉన్నారు. మా ఆరాధన మీ సన్నిధి చేరిందని నమ్ముతున్నా. ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటున్నారో వారందరి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. మా అందరితో మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి అందరు కూర్చోండి, అందరు కూర్చోవాలి. దయచేసి అందరు కూర్చోండి. ఈ సమయంలో Christ Centre Nellore ప్రాంతం నుండి అందించబడుతున్నటువంటి ఈ వర్తమానాలు, ఈ యూట్యూబ్ ద్వారా అందిస్తున్నటువంటి ఈ వర్తమానాలు మీ అందరి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తున్నాయని నమ్ముతున్నారు. ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి మీరు కూడా షేర్ కూడా చేయాలని ప్రభుపేట కోరుతున్నాను. ఎందుకంటే మీరు వింటున్నటువంటి వర్తమానాలు అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుని సువార్తను మనం ఎక్స్ప్లోర్ చేయాలంటే మనము కూడా ఈ పరిచర్యలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని పరిచయం చేయాలన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రియులారా, మా నిమిత్తం, మా కుటుంబం నిమిత్తం, సంఘం నిమిత్తం, పరిచర్య నిమిత్తం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు మీ సహకారాన్ని అందించి నశించిపోతున్న ఆత్మల సంపాదన నిమిత్తము మీరును ముందుకు ఈ పరిచర్యలో కొనసాగాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని మాటలు మనం విందాం. జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని ప్రభు పేట కోరుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం. చాలా జాగ్రత్తగా మీరు వినాలి. నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు. నువ్వు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుట నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మీదనున్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. చూసారండి, వాక్యం విన్నారా మీరందరూ? ఇక్కడ ప్రసంగి గ్రంథంలో దేవుని వాక్యం ఏమి సెలవిస్తుంది? నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
ఎలా చూసుకోవాలంట? జాగ్రత్తగా చూసుకొనుము. ఇప్పుడు మనందరము ఎక్కడికి వచ్చామని చెప్పండి? దేవుడు ఉండేటువంటి స్థలంలోకి వచ్చాం మనం. దేవుని మందిరం అంటే అర్థమేంటి? దేవుడు ఉండేటువంటి స్థలము. దేవుడు ఉండేటువంటి స్థలములో దేవుడు ప్రజలు ఇద్దరు నివాసము చేసి ప్రజలు దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థలము దగ్గరకు మనం వచ్చి ఉన్నాం. మందిరము అంటే అర్థమేంటి? మందిరంలో ఎవరుంటారంటే దేవుడు ఉంటాడు. దేవుణ్ణి ఎవరు వచ్చి ఇక్కడ మహింపరుస్తారు? విశ్వాసులైనటువంటి మనం వచ్చి ఇక్కడ మహింపరుస్తాం. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. దేవుని మందిరానికి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలి? అనాలోచనగా ఉండకూడదు. ఎలా అంటే అలా ఉండకూడదు. దేవుని మందిరంలో ఫోన్లు మాట్లాడడం, దేవుని మందిరంలో ఫోన్లు చూసుకోవడం, దేవుని మందిరానికి వచ్చినప్పుడు కాసేపట్టా కాసేపట్టా బయటకు పోవడము, లేదంటే వాళ్ళని గెల్లడము గిచ్చడము, లేదంటే ఆ విధంగా ఇది మంచి పద్ధతి కాదు. ఇది మన బిడ్డలనైనా మనమైనా మరి ఎవరైనా సరే దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎవరుండే స్థలం? ఇది దేవుడు ఉండే స్థలం. ఇది ఈ దేవుడు ఉండే స్థలంలో మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు గడగడగడ వణుకుతూ భయము కలిగి భక్తి కలిగి దేవుని సన్నిధిలో కూర్చోవాలి మనం. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఎందుకు? ఇక్కడ దేవుడు ఉన్నాడు. దేవుడు ఉండేటువంటి స్థలము. దేవునితో మాట్లాడడానికి వస్తున్నావు నీవు. నువ్వెందుకు వస్తున్నావు దేవుని మందిరానికి చెప్పు? దేవునితో మాట్లాడడానికి, దేవునికి thanks చెప్పడానికి. ఏమని చెప్తున్నావు thanks? ప్రభువా, వారమంతా నన్ను కాపాడు, నన్ను, నా భార్యను, నా బిడ్డలను, నా తల్లిదండ్రులను, నా కుటుంబీకులను, నా బంధువులను, నా సోదరులు నువ్వు కాపాడావు. కాపాడలేడు ఆయన. ఆయన కాపాడకపోతే ఈరోజు మనం ఇక్కడ వచ్చి కూర్చో ఉండేవాళ్ళమా? మన జీవితాలు ఎంత అల్పమైన జీవితాలు చూసినా బయటికి వెళ్తే తిరిగి వస్తామో రామో కూడా తెలీదు. అవునంటారు కదంటారా? ఇందాక చెప్తున్నాడు మన సంఘంలో ఉన్న యవనస్తుడు సాయి. మరి ఉన్నటువంటి యవన బిడ్డ, యవనస్తుడేనా చిన్న బిడ్డ? ఆ ఉన్నటువంటి వ్యక్తి ఉన్నట్టుగా ఏమైపోయాడు? చనిపోయాడు. కారణం ఏంటి? ఆయన అనుకున్నాడు అలా, నాకు ఈ మరణం వస్తుందని, నా జీవితము ఈ టైంతో ఎండ్ ఆఫ్ ఫుల్ స్టాప్ పడుతుందని ఆయన అనుకున్నాడు భూలోకంలో? అనుకున్నాడు బాబు. నీ ప్రాణం ఎవరి చేతుల్లో ఉంది? నీ జీవితం ఎవరి చేతుల్లో ఉంది? నువ్వేమనుకుంటున్నావు? దేవుడేమో ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్కాలం ఇచ్చి, శక్తినిచ్చి, బలమునిచ్చి, జ్ఞానమునిచ్చి దేవుడు అన్ని వనరులకి సమకూరుస్తూ నిన్ను ఆరోగ్యంగా పెడితే ఆదివారం దేవుని మందిరానికి వచ్చి ఆయనకు thanks చెప్పలేని స్థితిలో నువ్వు ఉన్నావు.
ఆదివారం దేవుని మందిరానికి వచ్చి ఆయన స్తుతించలేని స్థితిలో ఉన్నావు నువ్వు. ఆదివారం దేవుని మందిరానికి వచ్చి ప్రభు బల్లలో నువ్వు చేయవేలేని స్థితిలో ఉన్నావు. ఆదివారం దేవుని మందిరానికి వచ్చి నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు అందరూ కలిసి దేవుని దగ్గరకు రాలేని స్థితిలో ఉన్నావు. యెహోషువ ఏమంటాడయ్యా? యెహోషువ ఏమంటాడు? నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదుము అంటాడు. అది కాన్సెప్ట్. ఎవరు సేవిస్తారంట? నేను, భార్య, భర్త, బిడ్డలు అందరూ కలిసి వచ్చి ఎవరి దగ్గర కూర్చోవాలి? ఎవరి దగ్గర కూర్చోవాలి? ఆ దేవుని సన్నిధిలో మోకరిల్లు పెట్టి, మోకరించి దేవుని సన్నిధిలో మనం కూర్చోవాలి. ఎందుకు? నిన్ను కాపాడిన దేవుడు, నిన్ను పోషించిన దేవుడు, నీకు సహాయం చేస్తున్న దేవుడు, నిన్ను నడిపిస్తున్న దేవుడు, నిన్ను బలపరుస్తున్న దేవుడు, నీకు జీవాన్ని ఇస్తున్న దేవుడు. రే బాబు, మరి ఆయన దగ్గరకు వచ్చి నువ్వు కూర్చోవాలా లేదా? మరి వస్తున్నావు వస్తున్నావు నువ్వు ఎలా ఉంటున్నావు? హృదయం ఎక్కడో ఉంటుంది, నీ మనసు ఎక్కడో ఉంటుంది, నీ శరీరం మాత్రం ఎక్కడ ఉంటుంది. దేవుడు ఇష్టపడతాడు అది? దేవుడు ఇష్టపడతాడు తల్లి? అమ్మా చెప్పండి, దేవుని మందిరానికి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలి? కొన్ని మందిరాల్లో మీరు గమనిస్తారో లేదు, మందిరంలోకి అడుగు పెట్టారు అని అంటే ఆశీర్వాదం అయిపోయేంత వరకు పిన్ డ్రాప్ సైలెంట్. అంతే. పాట పాడితే పాట పాడాలి, పాట పాడితే చప్పట్లు కొట్టాలి, పాట పాడితే దేవుడు స్తుతించాలి, ప్రార్థన జరిగితే మోకాలు పెట్టాలి, వాక్యం చెప్తే వాక్యం వినాలి, కానుక పరిచర్య చేస్తే కానుక పరిచర్య, బల్ల ప్రభు బల్లలో ప్రవేశిస్తే ప్రభు బల్లను మనం ధ్యానం చేయాలి. మరి ప్రభు బల్ల ప్రవేశిస్తున్న నువ్వు దేవుని మందిరానికి వచ్చి ఎలా ప్రవేశిస్తున్నావు? ప్రభు రక్తం చేత కడగబడిన బిడ్డవు కదా నువ్వు. నీ పాపాలన్నీ ఆయన క్షమించాడు కదా, నీ జీవితాన్ని ఆయన క్షమించాడు కదా. మరి ఆయన నీ జీవితాన్ని క్షమించినప్పుడు, నీ పాపాలు క్షమించినప్పుడు, నిన్ను పరిశుద్ధునిగా చేసినప్పుడు నువ్వు దేవుని మందిరానికి వచ్చి ఏం చేస్తున్నావు? తెల్లరా వినండి, ఏం చేస్తున్నావు? దేవుని మందిరానికి వచ్చి నువ్వు ఏం చేయగలుగుతున్నావు చెప్పు. నీ ప్రవర్తన ఎలా ఉన్నది? ఆయన చూడట్లేదు నిన్ను, నన్ను చూడట్లేదా? నిన్ను చూడట్లేదా? ఇప్పుడు నీ మనసులో ఏమనుకుంటున్నావు ఆయనకు తెలీదా? నీ మనసు ఎలాగుందో ఆయనకు తెలీదా? నువ్వు ఏ ఉద్దేశంతో ఇక్కడ కూర్చోవాలో ఆయనకు తెలీదా? నీ జీవితం మారిందా మారలేదా ఆయనకు తెలీదా? తెలీదా? తెలుసా తెలీదా? తెలుసు. దేవుని మాటలు జాగ్రత్తగా వింటున్నావా? దేవుని సేవకుడు దేవుని మాటలాగా చెప్తున్నాడే. దేవుని సేవకుడు దేవుడు చెప్పమనిది నాకు చెప్తున్నాడే, నా మంచి కోసమే చెప్తున్నాడే, నా మేలు కోరి చెప్తున్నాడే.
మీకు మాట చెప్పమంటారా? కొంతమంది ఎలా ఉంటారంటే, సేవకుడు వాక్యం చెప్పారనుకో, మా పాస్టర్ గారు ఈరోజు నా గురించే చెప్పాడండి చర్చిలో. ఏం చెప్తారు? మా పాస్టర్ గారు ఎవరి గురించి చెప్పారంట? అమ్మ చెప్పండి, ఎవరి గురించి చెప్పారంట? నా గురించే చెప్పాడు మా పాస్టర్ గారు. నేను ఈ సంఘానికి పోను, ఇంకొక దగ్గరకు పోతాను. నేను ఎక్కడికి పోతానా అంటే నీ గురించి చెప్తే వేరే సంఘానికి వెళ్తావా? నీ గురించి చెప్పక ఇంకెవరి గురించి చెప్పాలి? నీ గురించి చెప్పక ఎవరి గురించి చెప్పాలి? నీ గురించి సేవకుడికి ఏమన్నా తెలుసా? తెలుసమ్మా నీ గురించి ఏమన్నా? మీ ఇంటికి వచ్చేమన్నా నువ్వు చేసే పనులు ఏమన్నా సేవకుడు చూస్తున్నాడా? చూస్తున్నాడా? లేదా నీ గురించి ఏమన్నా ఆరాధిస్తున్నాడా నువ్వు ఎలా ఉన్నావని? లేదా నువ్వు ఎలా ఉన్నావని చెప్పి పాస్టర్ గారు ఏమన్నా ఇరవై నాలుగు గంటలు ఏమన్నా నీ గురించి ఏమన్నా ఆలోచన చేసుకుంటూ బుర్ర మొత్తం వాష్ చేసుకుంటున్నా? నీ గురించి నాకు తెలీదు. నీ గురించి తెలిసినవాడు ఆయన. మనందరి గురించి తెలిసినవాడు ఆయన. ఆయన చూస్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు ఆయన? అయ్యా చెప్పండి, చూస్తున్నాడు. చూస్తున్నాడు లేదా? చూస్తున్నాడా లేదా? ఆయన పేరే చూస్తున్న దేవుడు. నువ్వు చేసే పనులు, నేను చేసే పనులు మన తల్లిదండ్రులు లేదా మన బంధువులు వాళ్ళు వీళ్ళు చూడకపోవచ్చు, ఆయన మాత్రం ఖచ్చితంగా చూస్తున్నాడు. చూస్తున్నాడా లేదా? అమ్మా తల్లులారు చెప్పండి, చూస్తున్నాడా లేదా? చూస్తున్నాడు. మరి నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు ఎలా ఉన్నావు? ఏ విధముగా ఉన్నావు? నీ జీవిత విధానం ఎలా ఉన్నది? నీ ప్రవర్తన ఎలా ఉన్నది? నువ్వు మారుతున్నావా? నీ జీవితం మారుతుందా? నీ జీవిత విధానం మారుతుందా? లేదులే పాస్టర్ గారు, ఎప్పుడు చెప్పేదేలే. మీకు ఒక మాట చెప్పండిరా, మనం దేవుని వాక్యానికి లోబడితే, దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా మనం పాటిస్తే జరిగేటువంటి కార్యక్రమం ఏంటంటే దేవుని ఆశీర్వాదాలు మనకు ఉంటాయి. ఒకసారి హల్లెలూయా చెప్పండి. దేవుని మందిరానికి నమ్మకంగా వచ్చి నువ్వు కూర్చొని, నమ్మకంగా దేవుని సన్నిధిలో నువ్వు అగపడి, నమ్మకంగా ఆయన ఆరాధించగలిగితే, సంఘ కార్యక్రమాల్లో నువ్వు పాల్గొనగలిగితే, సంఘంలో జరిగే పరిచర్యలో నీ వంతు సహకారాన్ని నువ్వు అందించినప్పుడు, దేవుని కొరకు నువ్వు ప్రయాసపడినప్పుడు, ఈ రోజుల్లో మనం ఎట్లుంటాం తెలిసిన, దేవుని కొరకు చిన్న ఒక పని కానీ చేసామనుకోండి, బా ఇంకా మనం ఎంత ఫీల్ అయిపోతామంటే నాకంటే చేసేవాళ్ళు లేరురా అన్న అంత గొప్పగా ఫీల్ అయిపోతాం.
దేవుని కొరకు ఒక అడుగేస్తే, దేవుని కొరకు ఒక అడుగేసి దేవుని సువార్తను ప్రకటించు, దేవుని పనిచేసు, దేవుని కొరకు నిలబడు. లేదా ఒక శుక్రవారం పూట దేవుని సన్నిధికి వచ్చో, మందిరానికి వచ్చి ఉపవాస ప్రార్థన చేస్తే మనం ఏమనుకుంటాం? నాకంటే చేసేవాళ్ళు ప్రపంచంలో ఎవడు లేడు అనుకుంటాం మనం. అనుకుంటారు లేదా? నేను లేకపోతే పాస్టర్ గారు చేయలేడు, నేను లేకపోతే పాస్టర్ చేయలేదు, నేను లేకపోతే చర్చి ఆగిపోద్ది, నేను లేకపోతే సంఘ కార్యక్రమాలన్నీ ఆగిపోతాయి అనుకుంటాం అనుకో. మనం లేకపోతే దేవుని పని ఆగిపోద్దా? ఆగిపోద్దమ్మా. మనం లేకపోతే దేవుని పని ఆగిపోతుందా? మనలాంటి వాళ్ళు దేవుడు ఎంతమంది లేపుతాడు? మన లాంటి వాళ్ళని దేవుడు ఎంతో మంది లేపుతాడు. నువ్వు రాకపోతే నీలాంటి వాళ్ళు పది మందిని లేపుతాడు. నువ్వు లేకపోతే, నువ్వు రాకపోతే, నువ్వు బెట్టు చేస్తే నీలాంటి వాళ్ళు వంద మందిని పంపిస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును కాక. మరి నువ్వు మారితే నీకు ఆశీర్వాదం, నువ్వు మారితే నీకు ఆశీర్వాదం. నీ కుటుంబం దీవించబడాలా? నీ కుటుంబం ఆశీర్వదించబడాలా? నీ కుటుంబంలో గొప్ప కార్యాలు జరగాల? ద ఈ యూట్యూబ్ ద్వారా దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రజలారా, జ్ఞాపకం చేసుకోండి, ఆలోచన చేయండి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉన్నది? దేవుడు ఇష్టపడే విధంగా నువ్వు జీవిస్తున్నావా? లోకానుసారమైన వ్యక్తులు ఏ విధంగా వాళ్ళు వాళ్ళ దేవుళ్ళ దగ్గరకు వాళ్ళు వెళ్ళి బలులు అర్పిస్తున్నారు, ఆ విధంగా నువ్వు అర్పిస్తున్నావా? ఒక క్రమమైనటువంటి పద్ధతి. నేను జీవం కలిగిన దేవుని దగ్గరికి వెళ్ళాను, జీవం కలిగిన దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నాను, జీవం కలిగిన దేవుడు నన్ను చూస్తున్నాడు. ఆయనకి నేను భయపడాలి, ఆయనకి నేను లోబడాలి, ఆయన మాట నేను వినాలి. అందుకని యెషయా గ్రంథంలో ఏముంది? మీరు సమ్మతించి నా మాట వింటే మీరు బ్రతుకుదురు, మీరు దీవించబడుదురు, మీరు ఆశీర్వదించబడుదురు. మరి దేవుని మాట వింటున్నావు నువ్వు? దేవునికి లోబడుతున్నావా? దేవుని కార్యక్రమాల మీద నువ్వు శ్రద్ధ పెడుతున్నావా? దేవుని మాటకు నువ్వు లోబడితే, దేవునికి ప్రథమ స్థానము నువ్వు ఇస్తే, దేవునికి నీ జీవితంలో ప్రథమ స్థానము నువ్వు ఇవ్వగలిగితే దేవుని ఆశీర్వాదాలు ఖచ్చితంగా నీకు ఉంటాయి. దాంట్లో డౌటే లేదు.
దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలా ఉంటున్నావు? ఎలా దేవుని మందిరానికి వచ్చినప్పుడు నువ్వు ఉంటున్నావు? నీ ప్రవర్తన ఎలా ఉన్నది? నీ మాట విధానం ఎలా ఉన్నది? నీ ఆలోచన విధానం ఎలా ఉన్నది? ఏసయ్యా, ఏసయ్యా, మీరున్నారు కాబట్టి నేను ఉన్నానయ్యా. మీరు గొప్ప కార్యం చేయండి ప్రభువా. నీ జీవితంలో ఆరోగ్యం లేదా? నీ జీవితంలో అద్భుతాలు లేవా? నీ కుటుంబంలో అద్భుతాలు లేవా? నువ్వు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నావా? దేవుని పాదాల దగ్గర కూర్చో. లేదా నీకు ఏదైనా సహాయం కావాలా? దేవుని దగ్గరికి రా, దేవుని దగ్గరికి రా. ప్రియులారా, మీరు రమ్మండి. దేవుని మహిమ కొరకు చెప్తున్నాను. ఈ మందిర నిర్మాణం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ వేయబడ్డారు. ఎంతోమంది బిడ్డలు ప్రార్థన చేశారు, ఎంతోమంది బిడ్డలు గుప్పిలు విప్పారు, ఎంతోమంది బిడ్డలు సహాయం చేశారు. మేము కూడా మా కుటుంబ సమేతంగా ఎన్నో కొన్ని లక్షల రూపాయలు బయట తీసుకొచ్చి ఇక్కడ ఈ మందిరానికి పెట్టి ఉన్నాం. ఎందుకో తెలుసునా? ఇక్కడ దేవుని పని జరగాలని, ఇక్కడ మందిరం కట్టబడాలని. ఇప్పుడు ఆ రుణాలు మొత్తం తీర్చబడాలి. ఆ రుణాలన్నీ తీర్చబడాలి అని అంటే మనం మనుషుల వైపు చూస్తే ఆ రుణాలు తీర్చబడవు. మనుషుల దగ్గర చేతులు చాపితే ఆ రుణాలు తీర్చబడవు. మేము ఎవరిని అడుగుతున్నాం తెలిసిన? ఏసైని అడుగుతున్నాం. ఏసయ్యా, మీరు కృప చూపించండి నాయన, మీరు సహాయం చేయండి ప్రభువా, మీరు నడిపించండి నాయన, మీరు వాడుకోండి ప్రభువా, మీరు కనికరించండి నాయన అని ప్రభువుని అడుగుతున్నాం. ఎవరిని అడుగుతున్నావా? అమ్మా చెప్పండి, తల్లులారా చెప్పండి, ఎవరిని అడుగుతున్నావా? ప్రభువుని అడుగుతున్నాం. మరి ఆయన సహాయం చేయకపోతే మనం ఏం చేయగలుగుతాము? ఏమైనా చేయగలుగుతావా? ఆయన నడిపించకపోతే మనం ఏం చేయగలుగుతాము? ఏమైనా చేయగలుగుతావా? మరి ఆయన సహాయం చేయాలి మనకి. ఎవరు సహాయం చేయాలా? ఆయన సహాయం చేయాలి. ఒక గొప్ప అద్భుతం మన పట్ల చేయాలి ఆయన. ఒక గొప్ప కార్యం ఆయన మన పట్ల చేయాలి. ఖచ్చితంగా ఆయన చేస్తాడు. దేవుని నామ స్తోత్రం కలుగునుగాక. మరి అద్భుతం నీ జీవితంలో జరగాలని చూస్తున్నావా? ఈ యూట్యూబ్ ద్వారా దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని ప్రజలారా, ఒక ఉద్యోగం నీకు లేదా? లేదా చదువులో నీకు జ్ఞానం లేదా? చదువులో రాణించలేకపోతున్నావా? లేదా ఎంతో చదువుకొని ఒక మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావా? లేదా ఎంతో కాలం నుంచి వివాహం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావా? ఎంతో కాలం నుంచి ఏదో వివాహమయ్యి గర్భఫలం లేక పిల్లల కోసం నువ్వు ఎదురు చూస్తున్నావా?
నువ్వు చేసే వ్యాపారంలో నీకు అభివృద్ధి కనబడటం లేదా? లేదా నువ్వు చేసేటువంటి ప్రయత్నాలలో ఫెయిల్ అయిపోతున్నావా? లేదా ఎన్నో సంవత్సరాల నుండి దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధించబడుతున్నావా? ఎన్నో సంవత్సరాల నుంచి నీ శరీరాన్ని అనేక రకాలైనటువంటి వ్యాధులు పట్టి పీడిస్తూ ఉన్నాయా? నీకు విడుదల కావాలా? నీకు విడుదల కావాలా? విడుదల నువ్వు ఎక్కడికి పోతే రాదయ్యా. ఎక్కడికెక్కడికో పోతే నీకు విడుదల రాదు. ఎక్కడికెక్కడికో పోతే నీ జీవితంలో అద్భుతం జరగదు. నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను పోషిస్తున్నటువంటి దేవుడు, నిన్ను నడిపిస్తున్న దేవుని దగ్గరకు నువ్వు వస్తే ఆయన నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆయన నీ జీవితంలో గొప్ప మేలు చేస్తాడు. దేవుని మందిరానికి నువ్వు ఎలా వస్తున్నావు? తల్లులారా వినండి, సిద్ధపాటు కలిగి వస్తున్నావా? ఆయన్ని పట్ల అద్భుతం చేయాలంటే, ఆయన్ని పట్ల గొప్ప కార్యం చేయాలని అంటే నీ జీవితంలో నువ్వు చేయాల్సిన కొన్ని ప్రాముఖ్యమైన పనులు ఏంటో తెలిసిన, దేవుని మందిరానికి పోవాలనే మనసు సిద్ధపాటు నీలో ఉండాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. సిద్ధపాటు నీలో ఉందా? ఆదివారం వచ్చినప్పుడు శనివారమే సిద్ధపాటు. శనివారం నీలో సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటు కలిగిన జీవితం నీలో ఉండాలి. రే రేపు దేవుని మందిరానికి నేను వెళ్ళాలి, నేను నా బిడ్డలు నా కుటుంబం మొత్తం. ఉదయాన్నే లెగుస్తున్నావా? ఉదయాన్నే ప్రభు దగ్గరికి మనం పోవాలి. మన పనులన్నీ ముగించుకొని సిద్ధపడి దేవుని మనం అగపడాలి. అందరికంటే ముందు వెళ్ళాలని ఆశ మనలో ఉందా? అందరికంటే ప్రభువుకు మొదట మనం అగపడాలని ఆశ నీలో ఉందా? అమ్మా ఏ చెప్పండి, ఆశ నీ జీవితంలో ఉందా? వ్యాపారాలకైతే ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాంగా ఆరు గంటలకి. ఏదైనా పెళ్ళిళ్ళకి పోవాలంటే, ఏదైనా ఫంక్షన్లకు పోవాలంటే, ఏదైనా కార్యక్రమానికి మనం వెళ్ళాలంటే తొందరగా వెళ్తాం కదా. దేవుని మందిరానికి ఎందుకు లేటుకు వస్తున్నావు? దేవుని మందిరానికి ఎందుకు లేటుకు వస్తున్నావు? సరే, దేవుని మందిరానికి లేటుగా వస్తున్నావు, దేవుని మందిరంలో ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నావు? దేవుని మందిరంలో నిర్లక్ష్యంగా ఉండడానికి కారణం ఏంటి?
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు నిన్ను చూస్తున్నాడు కదా. దేవుడు ఆకాశమందు ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాడు. నీ మాటలు కొద్దిగా ఉండాలి, నీ ప్రవర్తన మంచిగా ఉండాలి, నీ జీవిత విధానం మంచిగా ఉండాలి. మరి దేవుని వైపు చూస్తున్నావా? దేవుడు నన్ను చూస్తున్నాడులే, దేవుడు నన్ను దర్శిస్తున్నాడు, దేవుడు నన్ను బలపరుస్తున్నాడని అనుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని కుమారుడా, ప్రియ దేవుని కుమార్తె, ఒక్కసారి మన జీవితాలు పరీక్షించుకుందాం. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉన్నది? నీ హృదయం ఎలా ఉన్నది? నీ ప్రవర్తన ఎలా ఉన్నది? నీ మాట ఎలా ఉన్నది? పరీక్షించుకుంటావా? ఎవరు బిడ్డలారా, జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. నీ జీవితాన్ని పరీక్షించుకుంటావా? నీ జీవితాన్ని ఒక్కసారి, ప్రభువా నా జీవితం చూడయ్యా, నా కుటుంబం చూడు నాయనా, నా భర్తను చూడు, నా భార్యను చూడు, నా బిడ్డలను చూడు, నా తల్లిదండ్రులను చూడు, మా అత్త మామను చూడు, మా సోజుల్లో చూడు, మా బంధువుల్లో చూడండి అయ్యా, వాళ్ళు చెడిపోతూ ఉన్నారు తండ్రి, వాళ్ళు నాశనం అయిపోతున్నారయ్యా, మీ దగ్గరికి రాలేకపోతున్నారు తండ్రి. మీరు గొప్ప దేవుడు నాయనా, గొప్ప కార్యాలు చేయాలని సిద్ధంగా ఉన్నారయ్యా. ఉదయం లేస్తే ప్రియులారా, ఎంతోమంది బిడ్డలను పిలుస్తూ ఉంటాం, అయ్యా అమ్మా దేవుని దగ్గరికి రండి, ఆదివారం దేవుని దగ్గరికి రావాలి, దేవుని సన్నిధిలో చేవేయాలి మనం అని ఎంతోమందిని పిలుస్తుంటాం. ఎంతోమంది తప్పించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు, దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. దేవుడు నీకు అవకాశం ఇచ్చాడుగా, దేవుడు నిన్ను నిలబెట్టాడుగా. దేవుని సన్నిధిలో మనందరం మోకరించి ఒక మంచి తీర్మానం చేద్దాం, ఒక మంచి తీర్మానం చేద్దాం. మోకరించండి అందరూ, అందరూ మోకాలు పెట్టండి. ప్రభువా, దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవక్తను జాగ్రత్తగా చూసుకోను అని భక్తుడు సెలవిచ్చాడయ్యా. మా ప్రవక్తను జాగ్రత్తగా ఉండాలి నాయనా, మా ప్రవక్తన మీకు మహిమకరంగా ఉండాలి ప్రభువా, మా హృదయం మీకు ఇష్టకరంగా ఉండాలి ప్రభువా. మా జీవితాన్ని ఒకసారి చూడండి అయ్యా, మా హృదయాన్ని ఒకసారి చూడండి ప్రభువా అని ప్రభు నువ్వు నేను అడగగలిగితే, ప్రభు కొరకు నీవు నేను జీవించగలిగితే ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనల్ని చేసుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. దయచేసి అందరూ మోకాలు పెట్టి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీ పాదాలకు వందనాలు నాయన. మమ్మల్ని ప్రేమించి మా జీవితాలలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన దినమును బట్టి, సమయమును బట్టి వందనాలు. దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవక్తను జాగ్రత్తగా చూచుకోమన్నామని మీ వాక్యంలో సెలవిచ్చారు, అందును బట్టి వందనాలు. మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డ అయ్యా, వారి హృదయము, వాళ్ళ మాట, వాళ్ళ ప్రవక్తన, వాళ్ళ జీవిత విధానం మీకు ఇంపుగా ఉండడానికి సహాయం చేయండి. మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను దీవించమని, రాని బిడ్డలను క్షమించమని, ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు ఉంటున్నారో వారందరి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించమని, మీ కృపచేత మమ్మల్ని నింపి మీరు మహిమ పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.